హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్కెట్కి వెళ్ళాలండి, వెళ్ళాను. ఎండ విపరీతంగా ఉంది. అమ్మో, ఫ్యాన్ వేస్తే సౌండ్ వస్తుంది, ఫ్యాన్ ఆఫ్ చేస్తుందండి. కొంచెంసేపే కదా. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. పై రూమ్లో తీస్తున్నానండి ఇది. పై రూమ్లోకి వచ్చాను, పై రూమ్ హాల్లో తీస్తున్నాను మీకు. కుక్క కరిసింది కదండి, ఇంజక్షన్ చేసుకున్నానా, ఇప్పటికీ కూడా ఈ చెయ్యి ఎంతవరకు వెలుగుస్తుంది, పైకి లేగదు. ఈ చెయ్యి బాగానే వెళ్ళిపోద్ది, ఈ చెయ్యి అయితే వెళ్దాం. పనులన్నీ చేస్తాను కానీ ఈ జుట్టు వేసుకున్నప్పుడు చాలా నొప్పి వస్తుందండి, విపరీత నొప్పి వస్తుంది. కానీ అలాగే నెమ్మదిగా ఇలా పట్టి నేను క్లిప్పు పెడతాను అనమాట. అలాగా అంత నొప్పి వస్తుంది. ఈ చెయ్యి ఎందుకో ఇంజక్షన్ చేశారు కదా, ఈ చెయ్యి చేశారు కానీ ఈ చెయ్యి తగ్గింది, కానీ ఈ చెయ్యి అయితే తగ్గలేదండి. దానికోసం ఇదిగో ఇది ఇద్దరు ముగ్గురు చెప్పారండి, ఇది కొడితే మెడికల్ స్టోర్లో ఉంటుందండి, తీసుకురండి అంటే వెళ్ళి తెచ్చానండి. ఇదిగోండి, నేను ఎప్పుడు ఇలాంటివి వేయలేదు, కానీ అందరు చెప్పారు కదా అని చెప్పేసి తీసుకొచ్చాను. ఇది ఇచ్చేస్తే రాసి ఇలా పామిదట నొప్పి తగ్గిపోద్దంట. అందుకు మెడికల్ స్టోర్కి వెళ్ళాను, అక్కడని ఇది ఒకటి తెచ్చాను. మరి కేజీ గానుగ నూనె ఏమి అంటే నువ్వుల నూనె కేజీ ఏంటంటే ఐదు వందలండి. నేను అర కేజీ తెచ్చాను, రెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు మా పాపకి ఉండాలి కదా, బాగాలేదు, అందువల్ల గానుగు మా ఇంటి దగ్గరేమి గానుగు మిల్లు ఉంటుందండి, షాప్, పెద్ద షాప్ ఉంటుందండి. షాప్ కూడా పెడతాను చూడండి. అది ఏంటంటే అందులో మనకు ఆడిసి ఫ్రెష్గా ఇస్తారు. ఏరుశనగ నూనె అయినా, గాను నూనె అయినా, ఇప్ప నూనె, ఏ నూనె అయినా, ఆముదమైన ఏది కావాలన్నా మనకి వెంటనే ఫ్రెష్గా ఇస్తారు. నేను ఎప్పుడు అక్కడే తెచ్చుకుంటాను, మా రోడ్డు మీదని. అది బజార్ ఎదురుగా పెద్ద షాప్ అండి. నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళాను, బజార్కి ఎలాగ వెళ్ళాను కదా అని అక్కడికి వెళ్ళాను. వెళ్తే ఇప్పుడు నాకు నువ్వుల నూనె కావాలనేసి వెళ్ళాను. కేజీ ఐదు వందలు అండి. కేజీ ఐదు వందలు అయితే నేను అర కేజీ రెండు వందల యాభై రూపాయలు ఇచ్చి తీసుకున్నానండి. చూడండి, పేరు కూడా ఉంటుంది. ఇది రెండు వందల యాభై రూపాయలు అండి అర కేజీ తీసుకున్నాను. ఒకటండి, ఇదేంటి ఈవేళ ఆయిల్ చూపిస్తున్నారని అనకండి, మేము ఎప్పుడు బుధవారమే తీసుకుంటాను, ఆదివారమే తీసుకుంటాను. మేము వీడియో మాత్రం మీకు ఎప్పుడు వస్తుందో మీరు ఆ రోజు లెక్క వేయకండి. ఎప్పుడు కూడా వీడియో అయితే మాత్రం ఆ రోజు తీసిందే ఆ రోజు వదలడం చాలా కష్టం అండి. ఆ రోజు మాత్రం తీయము, ఎప్పుడు మాకు ఖాళీ అయితే, ఎప్పుడు అది ఎడిటింగ్ చేస్తే ఆ రోజు వస్తుంది. వీడియో మాత్రం ఏ రోజుది ఆ రోజు రాదండి. ఆ రోజు వీడియో తీసేటప్పటికే టైం అయిపోద్ది. ఒక ఒకవేళ పెట్టాము అనుకోండి, ఏ సాయంకాలంకో వస్తుంది. సాయంకాలంకి అయితే ఎవరు చూస్తారు, మళ్ళీ రేపు మనం వీడియో పెట్టాలి. కాబట్టి మేము ఎప్పుడైనా వీడియోలు తీసుకుని ఉంచుకొని వీలు పట్టి అది వదులుతుంటాం. ఏంటి ఈరోజు వచ్చేసింది, ఈరోజు తినలేని శనివారం కదా, నీసు తినము, మీరు వీడియో వదిలేరు అవి అనకండి. ఈరోజు పండగ కదా, ఈరోజు పండగ రోజు ఏంటి వీడియో వదిలేరు అని అనొద్దండి. ఎందుకంటే మేము తినే రోజే మీకు ఏవైనా చూపిస్తాము. ఈ ఆయిల్ ఉన్నాయి కదండి, ఈ ఆయిల్ ఏంటంటే మనం నాకు తెలుసండి, ఇది ఎప్పుడెప్పుడు తేకూడదండి. సోమవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం తేకూడదండి. కానీ ఇవాళ బుధవారం అండి మేము తెచ్చుకుంటున్నాను. కానీ ఏ రోజు మీకు ఇదైతే ఆ రోజు మేము వీడియో పెడతాం, అపార్థం ఎవరు చేసుకోకండి, ఓకేనండి. నేను క్లారిటీ ఇచ్చేసాను కదండి మీకు. ఎందుకంటే కొంతమందికి తెలియవు, తెలియక యూట్యూబ్ కోసం తెలియవు అలా మాట్లాడతారు, ఓకేనండి. ఓకే, అందుకోసం నేను క్లారిటీ ముందే ఇస్తున్నాను. కొత్తిమీర అండి రెండు బాగున్నాయి, తాజాగా ఉన్నాయి, రెండు పది రూపాయలు. ఉండండి దగ్గరికి వస్తాను. రెండు పది రూపాయలు అండి కొత్తిమీర. దగ్ ఇది తాజాగా ఉన్నాయండి. ఎందుకో ఎండైనా కాయగూరలు మాత్రం కొంచెం తాజాగా ఉన్నాయి. బీరకాయలు అండి కేజీ, ఇప్పుడు ఈ బీరకాయలు కేజీ వండాలండి. కేజీ నాలుగు బీరకాయలు వచ్చాయి, ఇవి కూడా తాజాగా ఉన్నాయి చూడండి. నాలుగు కేజీ, కేజీ డెబ్బై రూపాయలు, కేజీ డెబ్బై రూపాయలండి. ఎల్లుల్లిపాయలు అండి అర కేజీ ఇంట్లో ఉన్నాయి, అవసరం అండి ఎక్కువగా కావాలి కాబట్టి పావు కేజీ నలభై రూపాయలు. ఎల్లుల్లిపాయలు పెద్ద పెద్దవండి, నలభై రూపాయలు. ఇవి ఎర్ర కందమాలం అంటాం కదండి, ఇది అర కేజీ ముప్పై రూపాయలు. పెద్ద పెద్ద దుంపలు నాలుగు తూగి అర కేజీ ముప్పై రూపాయలు. నేను ఇవి తీసుకున్నవి ఇవేనండి. పచ్చిమిరపకాయలు అండి ఇరవై రూపాయలు తీసుకున్నాను, పావు అటు ఇరవై రూపాయలు అంట, పావు ఇరవై రూపాయలు తీసుకున్నాను. అంటే మేము ఏ రోజు మా లైఫ్ స్టైల్ మేము పెడతామన్నమాట. ఈ రోజు మేము ఇది వండుకుంటున్నాము, ఈ రోజు ఇది మార్కెట్కి వెళ్ళాము, ఈ రోజు ఇది తింటున్నాము. తిండి అంటే నాకు ఇష్టం ఉండదు, మా ఇంట్లో దెబ్బలాడతారు తిండిది కూడా ఏంటని. అందుకే కొంచెం ఫస్ట్ ఏదైనా మంచిదైతే తింటాను, ఉన్నది మీకు పెట్టేస్తాను అనమాట పక్కన అది. ఇదిగోండి. తర్వాత చాలామంది షార్ట్ ఇవ్వండి ఇరవై రూపాయలు పావు కేజీ బాగున్నాయి. పచ్చిమిరపకాయలు కూడా బాగున్నాయి. షార్ట్ వీడియోలు ఎందుకు మాలతి ఆంటీ పెట్టట్లేదు అని అడుగుతున్నారు, మెసేజ్లు కూడా పెడుతున్నారండి. షార్ట్ వీడియోలు పెడితే లాంగ్ వీడియోలు వెళ్ళవండి, నాకు తెలియదు. ఇలాగే ఇన్ని సంవత్సరాలు మూడు సంవత్సరాలు కూడా నేను చాలా కష్టపడ్డానండి. షార్ట్ వీడియోలు పెట్టేసేదాన్ని, లాంగ్ వీడియోలు పెట్టేసేదాన్ని. ఈ షార్ట్ వీడియోలు చూసేసి లాంగ్ వీడియో వాళ్ళకి వెళ్ళి వెళ్ళి వాళ్ళు కారు, షార్ట్ వీడియోలు చూసేవాళ్ళు, లాంగ్ వీడియో చూసేవాళ్ళు కారు. అయ్యో అని చెప్పేసి ఇద్దరు ముగ్గురు కనుక్కుంటే, పెద్ద పెద్ద ఛానల్ కనుక్కుంటే మేము అలాగే అంటాం, షార్ట్ వీడియోలు పెడతా అండి పెట్టండి అంటాము. షార్ట్ వీడియోలకు వచ్చిన సబ్సైజులు అందరూ మీ పెద్ద లాంగ్ వీడియోలు చూడరు, వాళ్ళు ఏదో కొట్టేసి వెళ్ళిపోతారు సబ్సైజులు. కాబట్టి మనకు లాంగ్ వీడియో చూసే వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు, వాళ్ళ లైఫ్ లాంగ్ ఉంటారు అని అన్నారండి. అంటే అప్పటి నుంచి నేను నెలకు ఒకటి రెండు, కానీ నేను ఇప్పుడు నాలుగు నెలలు ఐదు నెలలు మా అమ్మ ఇదే అయిపోయారు, ఒక్క వీడియో లాస్ట్ అదే మా అమ్మ కోసం చిన్న వీడియో తీసాను అంతేనే. అప్పటి నుంచి నేను షార్ట్ వీడియోలు పెట్టలేదండి, భయపడుతున్నాను. అయ్యో మన లాంగ్ వీడియోలు ఇప్పుడు కొంచెం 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 నా బంగారు తల్లి కొంచెం కొంచెం చూస్తున్నారు నా లాంగ్ వీడియోలు. కాబట్టి మళ్ళీ నేను షార్ట్ వీడియోలోకి వెళ్తే మళ్ళీ లాంగ్ వీడియో పడిపోద్ది ఏమో అనేసి. అంటే చాలామంది వీడియోల్లో చెప్తున్నారండి, కష్టపడుతున్నాం మేము, కష్టపడిన వాళ్ళకి మాకు వీడియోలు ఇదంటే కష్టపడడం అది కాదండి, భోజనం పట్టుకొచ్చేసి కంచంతో కూర్చొని తినేసి తిండి చూపించిస్తే అది కష్టం కాదు. అది యూట్యూబ్ సార్ ఏం చేస్తారంటే, యూట్యూబ్ అతను ఏం చేస్తారంటే వీళ్ళు ఎంత వాడు వర్క్ వర్క్ అంటే అంత స్ట్రాంగ్ వర్క్ చేస్తున్నారా, వంటలేనే వంటలు కూడా కొంతమంది వేస్తారు, లాస్ట్ కూర చూపించేస్తారు. అలా కాదండి, ప్రతీది మనం చూపిస్తేనే అప్పుడు మన వర్క్ని చూసి ఆ వీడియో ఏమి పది మందిలో ఇరవై మందిలో ఒక్కొక్క రోజు లేకపోతే ఒక వంద మందిలో మన వీడియో తీసుకెళ్ళి అక్కడ పెడతారు. పెడితే మీ అందరికి ఆ వీడియో వస్తుంది, మీరు చూస్తారండి. అలాగా మనం కష్టంలోనే ఏదైనా ఉంటుంది. నేనైతే లాస్ట్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కడ కష్టపడుతున్నాను, కానీ ఎందుకో మా యూట్యూబ్ అతను పెట్టలేదు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం కొంచెం ఒక పది మందికి ఇరవై మందికి పెడుతున్నాడు. ఇలాంటప్పుడు నేను మళ్ళీ నేను షార్ట్ వీడియోలు తీసాను అనుకోండి, మళ్ళీ నేను కిందకే వచ్చేస్తాను. అందుకే షార్ట్ వీడియోలు తీయట్లేదండి. ఇంకొక అర్థం కాదు, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు ఉన్నా చాలండి, కానీ మన వీడియో వెళ్ళాల పది మందికి. పది మందికి కాదండి, నేను మీరు మీరు సా మీ వాట్సాప్లో పది మందికి పెట్టమని చెప్తాను. మన వీడియో కనీసం ఒక ఐదు ఐదు వందల మంది అయినా ఒక వెయ్యి మంది అయినా చూస్తాం. వంద రెండు వందలు ఏం చేస్తామండి, అది కూడా చూడలేని వాళ్ళు ఇలాగ అనేస్తున్నారు, చూసినట్టుగా ఇలాగ నడిపేస్తున్నారండి. చాలామందికి నేను చూస్తున్నానండి, ఎందుకు అలా చేస్తున్నారు వాళ్ళ ఇష్టం అండి. మనం యూట్యూబ్ పెట్టిన తర్వాత ఎవరికి ఇష్టం ఉంటే చూస్తారు, ఇష్టం లేకపోతే చూడరు. దానికోసం అంటే నేను చెప్తున్నాను తప్ప బాధపడట్లేదు. ఎందుకని బాధపడట్లేదు, మన వీడియో Malathi ఆంటీ వీడియో చూడాలి అనేవాళ్ళు కంపల్సరీ వంట చేసిన తర్వాతనే అన్నం తినేటప్పుడైనా పక్కన పెట్టుకొని అది చూస్తూ తింటారండి. చాలామంది తినేవాళ్ళు అలాగున్నారు. కొంతమంది ఏంటంటే సీరియల్లో ఉంటారు, సీరియల్ చూస్తారు, మన వీడియో చూడరు. కొంతమందికి సీరియల్ కావాలి, ఎవరివో చూ కావాలి. మా దగ్గర వాళ్ళు అయితే ఎవ్వరు కూడా అండి, మా ఫ్యామిలీ చూస్తారు, మా అమ్మాయిలు మా కోడలు, ఇలాగ మా కోడలు అంటే మా మా చిన్న మేనకోడలు, మా పెద్ద మేనకోడలు, మా కోడలు, ఇలాంటి వాళ్ళు, మా తోటి కోడలు కోడళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉండే వాళ్ళు ఉన్నారండి. దగ్గర దగ్గర వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చూడరండి, ఎవరు చూడరండి. మీ అందరూ మీరే నా వీడియో ఎవరెవరు చూస్తున్నారు మీరు మాత్రం ఎప్పటికీ నేను మర్చిపోనండి. మీ అందరు Malathi అంటే ఎంత కష్టపడుతుంది కదా అని చూస్తున్నారు. చాలా మీ అందరికీ వెరీ వెరీ thanks అండి. నా ఎప్పుడు కూడా నా హృదయపూర్వక మీకు ధన్యవాదాలు ఎప్పుడూ ఉంటాయి. రండి కూర చూపిస్తాను, బీరకాయ కూర. ఈ బీరకాయ కూర ఎలా చేస్తే బాగుంటుంది, ఎలాగ నేను వండుతాను, పత్తి వంట ఎలాగ వండుకోవాలి అనేది నేను చూపిస్తాను, రండి. ఓకేనండి. ఇదిగోండి మన కాయగూర చూశారు కదా, ఇవి మనవన్నీను చూపిస్తాను ఉండండి. అబ్బో మీకు చూపించాను కదా, కనిపిస్తుంటాయి. ఇదిగోండి ఇవి లే అన్నీ లేతగా ఉన్నాయండి, బాగున్నాయి. ఇవి ఈ ఎర్రదుంపలు మా ఇంట్లో అందరికీ ఇష్టం అండి. మా వారున్న మా పాప కావాలంటారు, అందుకే తెచ్చాను. అర కేజీ ఉన్ని కేజీ తెచ్చిందను, బాగాలేవు సరిగ్గాను ఇవి. రండి, ఓకేనండి. క్యారెట్ ఇచ్చాను మీకు. మీకు మేము వండింది తినే రోజే ఏవైనా వండుకుంటాం, తిన్న రోజు ఇవి వండుకుంటాం. ఆ వీడియో ఏంటంటే ఏ రోజు మాకు కాలైతే ఆ రోజు వదిలేస్తాం, అది అర్థమైంది. శశి బంగారం వీడియోలు పెట్టండి, డైలీ పెట్టండి, మీరు ఏదో ఒకటి తీసి పెట్టండి, ఓకేనండి. రండి వంట చేసుకుందాం, కిందకి వెళ్ళిపోదాం, వంట చేద్దాం. అమ్మో చూడండి, ఇక్కడ నేను నువ్వుల నూనె అయినా శనగ నూనె అయినా ఇక్కడ తీసుకుంటానండి. ఇదిగోండి ఇక్కడ ఆడుతున్నారు చూడండి, ఇది నువ్వుల నూనె అండి. ఇప్పుడు ఆడేది, ఈ ఆడేది నువ్వుల నూనె. అక్కయ్యపాలెం బ్రిడ్జి దగ్గర అండి. మాకు ఇక్కడ ఎప్పుడు తీసుకుంటాం అన్నీను. చాలా ఫ్రెష్గా ఆడేసి మాకు ఇస్తారండి. ఎవరైనా రండి, ఇక్కడికే రండి, బోర్డు కూడా ఉంటుంది, చూపిస్తాను నేను. ఫ్రెష్గా ఆడుతారండి. గానుగ నూనె, శనగ నూనె అన్నీ మనకు దొరుకుతాయండి. ఇక్కడికి రండి. ఇదిగోండి చూడండి, ఇప్పుడు ఆడుతున్నా. నేను గాను నూనెకి వచ్చానండి, అదే నువ్వుల నూనెకి వచ్చాను. ఇదిగోండి షాప్ ఇలాగ ఉంటుంది చూడండి, షాప్ ఇలాగ ఉంటుందండి, పెద్ద షాప్, స్టోర్ రూమ్ అండి. ఇదిగోండి అన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇక్కడ నీట్గా చూడండి, చూడండి బాక్స్ ఇప్పుడే ఫ్రెష్గా తయారు చేసి పెడతారండి అన్నీను. ఏవి కా ఇదిగోండి మెయిన్ రోడ్డు, ఇదిగోండి ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి మీరు. ఇవన్నీ చూడండి, మీరే చూసుకోండి. ఇవన్నీ ఇక్కడ తయారు చేసి వీళ్ళు ప్యాక్ చేస్తారండి. ఇదిగోండి మెయిన్ రోడ్ ఎక్కడైనా దగ్గరగాను, బజార్ పక్కనేనండి, బజార్ ఎదురుగాను. ఓకేనండి. ఇదిగోండి ఇటువైపు తపాలు ఎందుకు వేసానంటే ఇది రసం పెట్టుకుంటానండి. ఇటువైపు నేను బీరకాయ ఫ్రై చేస్తానండి, మన నువ్వుల నూనెతో ఫ్రై చేస్తాను బీరకాయ ఫ్రైను. ఇటువైపు రసము. ఇదిగోండి బీరకాయ బీరకాయలు అన్నీ నేను చెక్కుకున్నాను, చెక్కి ఇక్కడ పెట్టుకున్నాను, కట్ చేసుకుంటాను. కట్ చేసుకొని నేను ఎలా చేస్తాను అనేది మీరు చూడండి. బీరకాయలు కట్ చేసుకున్నానండి. ఇదిగోండి చిన్న చిన్న ముక్కలు, ఇదిగోండి బీరకాయలు కట్ చేసుకున్నాను. జీలకర్ర ఏది మర్చిపోతామనేది ఒక ఇదండి భయం. ఇదిగోండి రసంకును బీరకాయ ఫ్రైకి రసంకి అన్నీ రెడీ చేసుకున్నాను.
రండి, దగ్గర నుంచి చూపిస్తాను నేను చేసింది నా వంట. మీరు చూసి ఇలా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. రండి దగ్గరికి వెళ్ళిపోదాం. కళాయి వేసుకున్నాను, స్టవ్ వెలిగించుకుంటున్నానండి. ఇటువైపు ఇటువైపు కూడా స్టవ్ వెలిగించుకున్నానండి. ఇదిగోండి, నేను ఇక్కడ రసంకండి ఆయిల్ వేసుకున్నాను. ఇది బీరకాయ కర్రీకి. ఇదిగోండి, నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. ఇది రసంకి జీలకర్ర, ధనియాలు, ఎల్లుల్లిపాయలు అన్నీ వేసుకుంటున్నానండి. ఇది రసంకి. ఇది బీరకాయ ఫ్రైకి. ఇదిగోండి జీలకర్ర. ఇదిగోండి రసంకి కరివేపాకు వేసుకుంటున్నాను. మళ్ళీ తర్వాత కూడా పోపు అయిపోయాక కూడా వేసుకుంటానండి. ఇక్కడ నేను జీలకర్ర వేసుకుంటాను చూడండి. వేసుకున్నాను కదా జీలకర్ర. ఎల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను, ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. రెండు ఎండు ఎండుమిర్చి రెండు. ఈ పక్కన వేగనియండి. ఇలాగ వేగనియండి. జీలకర్ర కూడా వేస్తానండి. అది ఇటు వేగిందండి, ఇక్కడ వేగింది కాబట్టి మనం ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను పిక్కసారు చేస్తున్నానండి. ఇదిగోండి వాటర్ వేసుకున్నాను. కరివేపాకు చూడండి, గానుగ నూనె కాబట్టి పొంగుతుంది. ఇక్కడ మనము వాటర్ వేసుకున్నాం కదండి. ఇక్కడ కొంచెం పసుపు వేసుకున్నాను, ఇక్కడ కొద్ది పసుపు వేసుకున్నాను. ఇది బాగా ఏగిందండి. ఇదిగోండి ఇలాగా ఇలాగ రప్పగా ఏగకూడదు మనము. ఇదిగోండి బీరకాయ ముక్కలు. ఇదిగోండి కొద్దిగా నేను కల్లుప్పు వేసుకుంటున్నానండి. కొద్దిగా వేసుకున్న తర్వాత చూసుకుందాం. ఇదిగోండి రసం కూడా వేసుకుంటున్నానండి.
రసంలో కొద్దిగా మన మసాలా కారం యాడ్ చేసుకుంటున్నాను, ఎక్కువ వేయను, కొద్దిగా వేస్తున్నాను. దీనిలో తర్వాత వేస్తానండి. అది కొంచెంసేపు మనం ఇలాగా మూత పెట్టుకుందాం. ఈ రసంలో చింతపండు అవి యాడ్ చేస్తాను. ఇదిగోండి కొద్దిగా చింతపండు అండి, కడిగేసుకున్నాను. ఇక్కడ చింతపండు యాడ్ చేసుకుంటున్నాను. ఈ రసము ఇలా మరగనియండి. ఇదిగోండి కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను. ఇది ఇలా మరగనియండి. ఇది ఇది అలా అవనియండి. ఇప్పుడు దీన్ని మనం చూద్దామండి ఎంతవరకు వచ్చింది అనేది. బీరకాయ ఫ్రై ఇంకా ఇదిగోండి ఇంకా అవ్వలేదు, దిగలేదు, మొత్తం దగ్గరికి అవ్వాలి. అప్పుడు ఏం వేస్తానని చెప్తాను, చూద్దామండి. అదిగోండి చక్కగా మనం వాటర్ వేయక్కర్లేదండి. ఈ ఆయిల్లోన గానుగాయలు అంటే నువ్వుల నూనెలోన మన బీరకాయ కర్రీకి వాటర్ ఉంటుందండి, వచ్చేస్తుంది బయటికి. చూసారా, పసుపు నేను ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఇదిగోండి మన మసాలా కారం కొద్దిగా లైట్గా యాడ్ చేసుకుందాం, సరిపోతుంది. ఎక్కువ వేసినా ఎందుకంటే మిరపకాయలు వేసాను కదండి మిర్చి. ఇది ఫ్రై అనమాట, బీరకాయ ఫ్రై దగ్గరగా ఫ్రై అనమాట. అందుకు కొంచెం మనం తక్కువ వేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టుకుందాం. ఇది అయిపోయాక దీనికి నేను దగ్గరగా ఇది ఇంకా ఏం వేస్తాను, ఇటువైపు రసం అవుతుంది, కనిపిస్తుంది కదా మీకు, రసం అవుతుంది. అరటికాయ బజ్జీ చేద్దామని ఫ్రిడ్జ్లో అరటికాయ తీసానండి, టైం చాలట్లేదు, టైం అయిపోతుంది. కాబట్టి వేగం మా వారికి భోజనం పెట్టాలండి. కాబట్టి నేను కరివేపాకండి మన చెట్టులోది మేడ మీద పైన ఉంటుంది, పైన నేను ఎక్కను, మా వారు తీస్తారు. ఇప్పుడు మళ్ళీ కరివేపాకు దొరుకుతుంది, వస్తుంది. ఇది ఒక బజ్జీ వేద్దాం అనుకున్నాను, రేపో ఈవినింగో వేస్తాను, వేరే వీడియోలో పెడతానులేండి, ఈ వీడియోలో మరి పెట్టను, లెంత్ అయిపోద్ది కదా. ఇప్పుడు కర్రీ చూపిస్తాను మీకు, రండి ఎంత బాగుంటుందో చూపిస్తాను రండి. రండి కర్రీ తర్వాత నెక్స్ట్ ఏంటంటే రసము. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత మంచిది. కరివేపాకు ఎందుకంటే మా నాన్నమ్మ చెప్పేది, కరివేపాకు వేసుకుంటంట క్యాన్సర్ రాదు అని అంటారు. మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలియదండి. ఇదిగోండి దగ్గరికి అయిపోయింది. ఇలాంటప్పుడు బీరకాయ దగ్గరికి అయిపోయింది. ఇదిగోండి కొత్తిమీర యాడ్ చేసుకుందాము. ఇదిగోండి కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసుకుని ఇలాగ కలిపేసుకోవాలి. ఇది ఫ్రై కింద నేను చేశానండి. దగ్గ ఇదిగోండి రసం చూసారా, పిక్క రసం అంటామండి. అంటే ఇందులో ఉన్న చింతపండు అనేసి. చూడండి కొత్తిమీర చాలా బాగా చేశానండి. రసం చాలా బాగుంటుందండి. ఇలా వదిలేసాక వేడి వేడి రసం. ఇటువైపు వెళ్దాం రండి.
ఇదిగోండి, దగ్గరగా నేను ఏం వాటర్ వేయలేదు, ఆ బీరకాయతోనే అలాగన ఆ నువ్వుల నూనె వేసుకొని చేసుకున్నాను చూడండి, ఎంత కమ్మగా ఉందో చూడండి. చూసారా? రసం అయిపోయిందండి, కర్రీ అయిపోయింది. వేడి వేడి బీరకాయ ఫ్రై రసం. ఓకేనండి. మన వీడియో నచ్చితే అసలు అట్లా ఫస్ట్ చెప్పాలటండి మన వీడియో పేరు నేను లాస్ట్లో చెప్తున్నాను. మొన్న నాకు ఇంకొకరు మెసేజ్ పెట్టారు, మీరు ఎందుకు మాలతి గారు వెనక్కి చెప్తున్నారు, ముందే చెప్పండి అన్నారు. ఇక నుంచి ముందు చెప్తానండి, ఇది లాస్ట్. మరి ఒక లైక్ ఇవ్వకండి, లైక్ ఇవ్వండి, ఎందుకంటే చాలా కష్టపడ్డానండి ఈ వీడియోకి. ఒక్క లైక్ ఇవ్వండి, ప్రతి ఒక్కరు ఒక్కొక్క లైక్ ఇవ్వండి. ఓకేనండి. అందరికీ బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకేనండి, అందరికి బాయ్.